ఇంటర్ పరీక్షలు సజావుగా జరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకున్నామని ఇంటర్ బోర్డు కార్యదర్శి అశోక్ కుమార్ చెప్పారు. పరీక్షా కేంద్రాలను తనిఖీ చేయడానికి ఫ్లయింగ్ స్క్వాడ్, సిట్టింగ్ స్క్వాడ్లను నియమించామన్న ఆయన పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పరీక్షా కేంద్రాల్లో వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని అశోక్ కుమార్ తెలిపారు.
ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం పరీక్షలు రెండవ తారీఖు మార్చి నుంచి ఇరవై ఒకటి మార్చి వరకు కండక్ట్ చేయబోతున్నాం. పరీక్షకు అన్ని రకాల మరి తెలంగాణ బోర్డు ముమ్మరమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. జిల్లా రాష్ట్ర మొత్తం మీద జిల్లాల్లో మరి రీజనల్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్స్ ఉంటారు, డిస్ట్రిక్ట్ వొకేషనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఉంటారు, అలాగే చీఫ్ సూపరింటెండెంట్స్ ఉంటారు. ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆధ్వర్యంలో హై పవర్ కమిటీ నియామకం జరిగి మరి ఈ పరీక్షలు సజావుగా మరి పారదర్శకంగా ఫేర్గా కొనసాగించడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. పరీక్ష కేంద్రాలను తనిఖీ చేయడానికి విద్యా, పోలీస్ మరియు రెవెన్యూ శాఖల అధికారులతో కూడిన ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు మరియు సిట్టింగ్ స్క్వాడ్ బృందాలను నియమించారు.